నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన నెల్లూరు జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, జిల్లాలో సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్స్లో వసతి గదులు సరిగా లేనందున విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, విద్యార్థులు వారు వసతి ఉంటున్న గదుల్లోనే ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెప్పుకునే పరిస్థితి ఏర్పడిందని, వసతి గదుల్ని ఉదయం తరగతి గదులుగా మరియు సాయంత్రం వసతి గదులుగా మార్చుకుని విద్యార్థులు అందులోనే ఉంటున్నారని, కాగితాల్లో లెక్కలు చూపుతున్నామని తప్పితే చాలా రెసిడెన్షియల్ స్కూల్స్లో వసతి అంతంత మాత్రమే అని తెలియజేశారు. నేను ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఈ దుస్థితిని చూడడం జరిగిందని అన్నారు. నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ జిల్లాలో ఉన్న సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్స్ని పరిశీలించి వారికి ఎటువంటి వసతి లోటు లేకుండా చూడాలని ఎమ్మెల్సీ కోరారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కళ్యాణ్ కోరినట్లు క్షేత్రస్థాయిలో పర్యటించి ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు.
సమగ్ర శిక్ష మన గతంలో కానీ నేను మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది సార్. మన రెసిడెన్షియల్ స్కూల్స్లో ఏమైపోతున్నాయంటే కొన్ని చోట్ల కంప్లీట్ కాక బిల్డింగ్స్, స్కూల్ బిల్డింగ్స్ వాళ్ళు ఏ రూమ్లో అయితే వాళ్ళు ఉంటున్నారో అదే రూమ్లో క్లాస్ రూమ్స్గా మార్చుకోవాల్సి వస్తుంది సార్. సో అది చాలా పెద్ద సమస్య సార్. మనం ఈ పేపర్స్లో నంబర్స్ అన్ని బాగా వేస్తున్నాం కానీ నిజంగా మనం రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఏ ఏ రూమ్లో అయితే వాళ్ళు ఉంటున్నారో, సో ఉదయం అయితే ట్రంక్ పెట్టెలన్నీ వెనక్కి జరిపేస్తారు సార్. జరిపేసి ముందు ఈ ఐఎఫ్పి బ్యానర్స్ పెట్టుకొని క్లాస్ రూమ్ అవుతుంది సార్. సో మళ్ళీ స్కూల్ అయిపోతేనే మళ్ళీ వాళ్ళ బెడ్స్ అన్నీ మళ్ళీ అదే రూమ్లో వేసుకోవాల్సి వస్తుంది. సో దీనిపైన ఎంపీ గారికి తెలియజేయాలనుకున్నాను సార్. చాలా స్కూల్స్లో ఇదే పరిస్థితి సార్. మనం ఈ పేపర్ల మీద అయితే చెప్పుకుంటున్నాం సార్, కాకపోతే మనం ఎప్పుడైతే లైవ్గా వెళ్తామో ఈ దుస్థితి చాలా రెసిడెన్స్ స్కూల్స్లో ఉంది. కాకపోతే కొన్ని స్కూల్స్ని నేను అడగడం జరిగింది, చాలా స్కూల్స్ విజిట్ చేశాను. విజిట్ చేసినప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ నాబార్డ్ నిధుల వల్ల లేకపోతే ఈ కాంట్రాక్టర్ సగం కట్టేసి ఒక రూము రెండు రూమ్స్ కంప్లీట్ చేయక వెళ్ళిపోయారు కాబట్టి పిల్లల్ని ఇంకా షిఫ్ట్ చేయలేదు అంటున్నారు. నేను గతంలో మన వెంకటగిరి నియోజకవర్గం సంబంధించి కలువాయి, రాపూరు, సైదాపురం ఈ మండలాలకు వెళ్ళినప్పుడు ఈ దుస్థితి చూడాల్సి వచ్చింది. అలాగే కొన్ని మన పీడీ గారికి కానీ నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఒకసారి కలెక్టర్ గారికి, ఎంపీ గారికి ఒకసారి స్కూల్స్కి కానీ మనం విజిట్ చేస్తే మనకి రియాలిటీ తెలుస్తుంది సార్.